గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం నమ శివాయ శివాయ గురువే నమ యా దేవి సర్వభూతేషు మాతృపేణ సంస్థిత నమస్తే నమ స్వస్తే నమ స్వస్తే నమో నమ శ్రీమాత్రే నమ ఓం గంగడవతే నమ ఓం నమ శివాయ శివాయ గురు నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో ఓం నమ యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారమండి లగ్నాలు వాటి లక్షణాలు కార్యక్రమంలో భాగంగా మీన లక్ష్ మీన లగ్న జాతకులకంతా కూడా మీన లగ్న జాతకులకంతా కూడా ఎటువంటి లగ్ లక్షణాలు ఉంటాయో తెలుసుకుంటున్నాం గోచార చక్రవశాతం మీనరాశిలో అంతా కూడా శుక్ర బుధ శని రాహు సూర్య చంద్రుడి యొక్క కలిగి అంతా కూడా మీనరాశిలో సంభవిస్తుంది బృహస్పతి అంతా కూడా వృషభరాశిలో సంచారం జరుగుతుంది కుజుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కన్యా రాశులు ఈ యొక్క కేతు యొక్క సంచారం జరుగుతుంది కావున గోచార చక్రం ఈ రకంగా ఉంది ప్రధానంగా ఈ యొక్క మీనరాశుల రగ్న జాతకులకంతా కూడా ప్రధానంగా ఎటువంటి లక్షణాలతో ఉంటారయ్యా అంటే వీళ్ళు గుణవంతులు కీర్తివంతులుగా ఉంటారు మంచి అందమైన జీవితంతో ఉంటారు అందంగా ఉంటారు బాగా పొడుగ్గా ఎత్తుగా ఉంటారు విలాసమైన జీవితం జీవించడానికి విదేశీ స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు గుణవంతులు కీర్తివంతులు శాస్త్ర పరిశోధనలు చేసే యోగకరంగా వృత్తిలో ఉంటారు ప్రతి విషయం కూడా వీళ్ళు ధనవంతులుగా ఉంటారు ధనం కోసం అని చెప్పేసి బాగా కష్టపడుతూ ఉంటారు దానగుణం అనేది ఉంటుంది వీళ్ళ దైవ గుణం అనేది ఉంటుంది దైవికమైన కార్యక్రమంలో పుణ్యాతి కార్యక్రమాల్లో జీ జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఆధ్యాత్మిక అనేది ఉంటుంది ప్రతి విషయంలో కూడా దానగుణము వీళ్ళకంతా కూడా ఖర్చు బాగా పెడుతూ ఉంటారు ఈ యొక్క డబ్బులంతా కూడా ఖర్చు పెడుతుంటారు దాన ధర్మాద కార్యక్రమాలు పుణ్య కార్యక్రమాల కోసం అని చెప్పేసి అని వృద్ధులు ప్రధానంగా సాత్వికమైన గుణంతో ఉంటారు కావున గురుఘటాక్షం కోసం దత్తాత్రేయ ఆరాధన లభిస్తూ ఉంటుంది దత్తారాధన చేయడం వల్ల జయ గురు దత్తాత్రేయ నమన్నామాన్ని జపం చేసుకోవడం వల్ల స్మరణ మాత్రైన సంతృష్టాయే జై గురు దత్తాత్రేయ మహా ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది మేధా దక్షిణామూర్తి దేవాలయంలో పసుపుతో చేసిన అభిషేకం చేసుకోవడం వల్ల ఆడిచ్చిన పసుపుతో అభిషేకం చేయించుకోవడం వల్ల మంచి సుఖమైన జీవితం జీవించడానికి మంగళకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి దేవాలయంలో మీరంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా పసుపుతో అభిషేకం చేసుకునేటప్పుడు ఆడిచ్చని పసుపునంతా కూడా అమ్మవారికి దానంగా ఇవ్వండి తద్వారా మీరంతా కూడా అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది గురు కటాక్షం లభిస్తూ ఉంటుంది అట్టి పళ్ళనంతా కూడా దేవాలయంలో దానంగా ఇవ్వండి గురువారం రోజున శుక్రవారం రోజున తద్వారా మీకు మంచి సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం అని చెప్పేసి అని మీరు గురుకటాక్షం కోసం అని చెప్పేసి అని బృహస్పతి అనుగ్రహం కోసమని శుక్రుడి అనుగ్రహం కోసమని దానాలు కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి సుఖమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి ప్రధానంగా వీరంతా కూడా ఈ ఒక బృహస్పతి ప్రీతికరంగా శనగలని దానం చేసుకోవడం వల్ల గురుకటాక్షం లభిస్తూ ఉంటుంది శనీశ్వర దోష నివాణార్థం ప్రధానంగా నల్లనమ్ని దానం చేసుకోవడం వల్ల మీకు శనీశ్వర దోష నివాణార్థం జరిగి ఈ యొక్క ఏలినాడి శని ప్రభావంలో ఉంటారు కావున దోషమంతా కూడా తిరిగి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిహారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మీనలగ్న జాతకులంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సర్వదోష నివాణార్ధం మీకంతా కూడా మంచి యువకరమైన జీవితం జీవించడానికి దత్తాత్రేయ ఆరాధన వెంకటేశ్వమి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా శ్రేయస్కరంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క మేధా దక్షిణమూర్తి ఆరాధన చేసుకోండి తద్వారా మంచి జీవన జీవన విధానంలో మీకంతా కూడా మార్పులు చెందుతూ ఉంటారు ఉద్యోగంలో మార్పులు కానీ స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటే స్థిరత్వం లభించడం కానీ అష్టైశ్వర్య ప్రాప్తి లభించడం కానీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఇదంతా కూడా లగ్నాలకి గుణాలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది కావున వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది మీ వ్యక్తికి జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ మాకు వాట్సాప్ చేస్తే కనుక మమ్మల్ని కన్సల్ట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకొని జాతకాలు చెప్పుకుంటే గనక మీకంతా కూడా పరిహారాలు సూచించి మీకంతా కూడా యజ్ఞాధికలు వారాహి హోమము దత్తాత్రేయ హోమము కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి చండీ హోమాదుల కార్యక్రమాలంతా కూడా జప కార్యక్రమాలంతా కూడా చేయించి వీకంతా కూడా రక్షక చేయించడం జరుగుతుంది జప హోమాదుల కార్యక్రమాలంతా కూడా చేయించడం వల్ల నవగ్రహ శాంతి కర్మలంతా కూడా ఆచరించడం వల్ల అవిశేష కార్యక్రమాలంతా కూడా విశేషమైన పూజలు చేయించుకోవడం వల్ల ధనధాన్యాది సమృద్ధి కలుగుతూ ఉంటుంది మంచి రాజయోగంలో ఉంటారు మినరాశి వాళ్ళు అంతా కూడా సుఖమైన జీవితం జీవించడానికి అందంగా ఆనందమైన జీవితం జీవించడానికి ఈ యొక్క కళాత్మకమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున కళల మీద ఆసక్తి ఉంటుంది వీళ్ళకంతా కూడా కళా మంచి కీర్తి గణిస్తూ ఉంటారు వ్యాపార రంగంలో కూడా మంచి కీర్తి గణిస్తూ ఉంటారు ఉద్యోగంలో కూడా మంచి కీర్తివంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు విద్య ఉద్యోగం ఐశ్వర్యం కోసమని విదేశాల్లో స్థిరత్వం కోసమని నిత్యం ప్రయత్నం చేస్తూ ఉంటారు కావున ఈ లక్షణాలు అనేది ఉంటాయి దత్తాత్రేయ దత్తాత్రేయమ శివాయి గురు ఈ యొక్క కుంభలగ్న జాతకులంతా కూడా నల్లని శరీరంతో చామంచయ్య శరీరంతో దృఢమైన శరీరంతో బలవంతమైన శరీరంతో ఆకృతిగా ఉంటుంది వీళ్ళంతా కూడా గుణవంతులు కీర్తివంతులుగా ఉంటారు ఈ యొక్క ప్రతి విషయంలో కూడా దృఢమైన శరీరంతో దృఢమైన నిత్యంతో ఉంటారు కావున ప్రతి విషయంలో కూడా శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది వీరు కీర్తివంతులు తనవంతులుగా ఉంటారు ప్రతి విషయంలో కూడా కష్టపడి ఈ యొక్క స్వజీతి జీవితాన్నంతా కూడా వాళ్ళని ఎవరి మీద ఇబ్బంది పడకుండా వాళ్ళ కష్టాలతోటి జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క జన పోషకులుగా బంధు పోషకులుగా ఉంటారు కావున కుటుంబ పోషకులుగా ఉంటారు వీళ్ళంతా కూడా ప్రధానంగా కష్టపడి సంపాదించి మన కష్టపడి సంపాదించిన దానితోటి దృఢ నిశ్చయంతో ఉంటారు వీళ్ళంతా కూడా కుంభల జాతకులు ధైర్యవంతులు ధీరవంతులుగా ఉంటారు కావున ఈ యొక్క వీళ్ళు దానగుణం అనేది ఉంటుంది దైవికమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కుమ్మల జాతకులు నిదానంగా వీళ్ళు ప్రధానం విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు బంధుమిత్రులతోటి ఆహ్లాదకరంగా జీవించడానికి ఈ యొక్క ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఈ యొక్క ఖర్చులు బాగా పెడుతూ ఉంటారు ఖర్చుల నుంచి బయటపడడానికి వీళ్ళంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి శుక్రుడు బుధుడు కారకుణం అవుతాడు గమన శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది రాహు అంతా కూడా కొంచెం దోషకారుడుగా ఉంటాడు కావున రాహుకి ప్రీతికరంగా మినువులని దానం చేసుకోవడం వల్ల మంచి విదేశీ ఆనయోగం లభించడానికి విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుంభలగ్న జాతకులు ప్రధానంగా పశ్చానం ఉంగరాన్ని దానించడం వల్ల వీళ్ళు మంచి వ్యాపార లక్షణాలు వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా వీళ్ళు వెంకటస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర దోష నిర్మాణార్థం వీళ్ళంతా కూడా ననముల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది కావున రాహుకి దోషాలు ఏమైనా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీళ్ళు కాలభైరవ దేవాలయంలో తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోండి మీకు మంచి జరుగుతూ ఉంటుంది వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది కావున మీ ఇచ్చేటువంటి పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంభవిస్తే ఇంకా జప హోమాది కార్యక్రమాలు చేపించి చండీ హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ హోమము కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి మీకు అంతా కూడా జాతకరిచ్చే పరిహారాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి కీర్తివంతులు గుణవంతులుగా ఉంటారు కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా ధనవంత యోగంలో పుడతారు కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతకులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది యాదేవి సర్వభూతేశు మాతృపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటకు వెళ్తూ ఉంటారో అమ్మవారి నామానంతా కూడా రెండు నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని బయటికి వెళ్ళండి మాకు మంచి జరుగుతూ ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది జయగురు దత్తాత్రేయాయ నమ స్మరణమాత్రయన సంతోషాయ జయ గురు దత్తాత్రేయాయ ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది ఈ యొక్క ప్రహరాలను అంతే కూడా చేసుకోవడం వల్ల దేవీ భాగవతాన్ని కానీ కడ్కమాల స్తోత్రాన్ని కానీ పట్టణం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది గురుబలం అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత కుమ్మలగ్న జాతకులకు అంతా కూడా లభిస్తుంది కావున గురువు మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యొక్క జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పీదవాళ్ళకి వస్త్రదానము అన్నదానం చేయండి దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి తద్వారా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది श्रीमात्रे नमः श्रीवायुगुरुवे नमः या देवी सर्वभूतेषु मातृवे नमस्ता नमस्ति नमस्ति नमस्ते नमो नमः